సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే ఇంట్లో ఈడీ అధికారుల సోదాల అనంతరం ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఈడీ అధికారుల సోదాలు కొండను తవ్వి ఎలుకను పట్టినట్టుందని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాయి, అందులో ఇది ఒక భాగమన్నారు. వారికి ఎలాంటి ఆధారాలు లభించలేవని, కొన్ని జిరాక్స్ పత్రాలు, ఒక ఒరిజినల్ పేపర్ తీసుకెళ్లారని తెలిపారు.
నేను చెప్పినా కదా, సెంట్రల్ గవర్నమెంట్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మంత్రులను, ముఖ్యమంత్రులను, ఎమ్మెల్యే వదులుతలేరు. ఇది ఎట్లా అంటున్నది. అది కామన్గా జరుగుతూ ఉన్నది. పొలిటికల్ ప్రెషర్ అనేది మామూలే. జీవిత ప్రయాణంలో చూసుకుంటూ వచ్చినా ఇంకా ముందు కూడా చూస్తాం. దానికి ఎక్కడ దాన్ని ఒకటే ప్రెషర్ కాదు కదా. ఒక బాడీకి ఎన్ని రకాల డిసీజ్ ఉంటాయి, అన్ని రకాల డిసీజ్తో ఏదో డిసీజ్లో మనల్ని వీక్ చేయాలని చూస్తారు అన్నమాట.
అన్న, ఎవరినైనా వెంట తీసుకెళ్లారా?
ఎవరు ఎవ్వరు తీసుకెళ్ళి చెప్తే కదా ఇంతకుముందే కొండను తవ్వి ఎలుకను పట్టినట్టున్నది వాళ్ళ పని.
ఎవరినైనా వాళ్ళు ఈడీ?
12 గంటలు చేసిర్రు, 10 గంటలు చేసిర్రు, 9 నుంచి ఇప్పుడు 8, 7:30 వరకు చేసిర్రు. కాబట్టి అది పూర్తి స్థాయిలో అన్ని రకాల.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.